ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పట్టుమని పదేళ్లు కూడా నిండని ఒక పసి హృదయం తల్లడిల్లిపోయింది. తల్లి వద్ద ఆడుతూ పాడుతూ సుఖంగా, ప్రేమగా, ఆప్యాయతగా పెరగాల్సిన పసి హృదయం ఎర్రటి ఎండకు తట్టుకోలేక నరక యాతన పడ్డాడు. పాలు తాగే వయసులో ఎర్రటి ఎండలో కూర్చొని చెమట నీరు తాగుతూ నడి రోడ్డుపై దిక్కుతోచని స్థితిలో ఉండిపోయాడు. డబ్బు సంపాదన కోసం పసి హృదయాన్ని నడు రోడ్డుపై ఎండలో కూర్చోపెట్టే హక్కు ఎవరిది అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. చంద్రమండలానికి సైతం మానవుడు పాదం మోపుతున్న నేటి కంప్యూటర్ యుగంలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయా అని ఆశ్చర్యపోతున్నారు. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు పట్టణంలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. నిండా పదేళ్లు కూడా నిండని పసి బాలునికి రంగు పూసి ఎర్రటి ఎండలో కూర్చోబెట్టి భిక్షాటన చేయిస్తున్న ఉదంతం సభ్య సమాజం తలదించుకునేలా ఆందోళన కలిగించింది. బాలుడిని తీవ్రంగా కొట్టి ఒంటిపై రంగు పూసి రహదారిపై ఓ ముఠా భిక్షాటన చేయిస్తున్నట్లు చెబుతున్నారు. ఎండకు తాళలేక ఆ పసి బాలుడు అల్లాడిన దృశ్యాలు అందరినీ కలిచివేశాయి. ఈ తతంగాన్ని అక్కడి స్థానికులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయగా వైరల్ అయ్యింది. చిన్నారులతో ఇలాంటి పనులు చేయిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ ఉదంతంపై స్థానికులు తీసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అదేవిధంగా మంత్రి లోకేష్కు ఓ నెటిజన్ ఈ వీడియోను మంత్రి నారా లోకేష్కు ట్వీట్ చేసి బాలుడిని రక్షించాలంటూ కోరారు. దీనిపై వెంటనే స్పందించిన మంత్రి లోకేష్ అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. బాలుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలంటూ వారిని ఆదేశించారు. ఇది హృదయ విదారక ఘటన. ప్రతి బిడ్డ భద్రత, ప్రేమ, గౌరవానికి అర్హుడు. మేము ఈ చిన్నారిని గుర్తించి అతనికి అవసరమైన రక్షణ, సంరక్షణ అందేలా చూస్తాం. అతనిపై దౌర్జన్యానికి పాల్పడిన వారిపై చర్యలు చేపడతామని వెల్లడించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్కు నెటిజన్లు ధన్యవాదాలు తెలియజేశారు.